లారీ కూడా కనిపిస్తుంది.
లారీ వస్తుంది బ్యాక్. అందరికి పెట్టవా? అందరు రండి, వస్తారు, తీసేయగలం.
గోపి, రెడీ చేయి.
సూర్యాపేట జిల్లాలో ఇంతవరకు చాలా ముమ్మరంగా మనకి ఈసారి ప్యాడీ పర్చేజ్ సెంటర్స్కి ధాన్యం రావడం ప్రారంభమైంది. గత నెలలో, గత నెలాఖరుని ప్రభుత్వం నుండి ఉత్తర్వులు వచ్చిన వెంటనే విదిన్ 3 డేస్లో 294 సెంటర్లు మనం ఇప్పటివరకు జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ఐకేపీ మేజర్గా ఉంటుంది. రెండు సొసైటీస్ అంటే పిఎసిఎస్ ద్వారా రెండవ శ్రేణి ఉంటాయి. అలాగే మెప్మా నుండి కూడా మనకి మున్సిపాలిటీస్ ఏరియాస్లో మెప్మా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా కూడా ఒక 16 సెంటర్లు పెట్టి మొత్తం మనం 294 సెంటర్లు పెట్టి ఇక్కడ ధాన్యం కొనుగోలు చాలా ముమ్మరంగా స్టార్ట్ అయింది. సుమారు ఇప్పటి వరకు కళ్ళాల్లో నుండి మా వరకు వచ్చిన ధాన్యం అయితే 28,000 మెట్రిక్ టన్నులు ఉంటాయని మా దగ్గర ఉన్న లెక్కలను బట్టి, మా వివిధ సెంటర్ నుండి వచ్చిన లెక్కలను బట్టి తేలింది. అయితే మనకి <clears throat> ప్రభుత్వం ఇచ్చిన ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ ఏంటంటే, ఏ గ్రేడ్ రకానికి 2203, 2203 రూపాయలు. అలాగే బి గ్రేడ్ రకానికి 2180 రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయం మేరకు ప్రతి సెంటర్లో కూడా ఐదుగురు నుండి 10 మంది ఐకేపీ సభ్యులు కానీ, లేదంటే ఒక నలుగురు ఐదుగురు పిఎసిఎస్ సభ్యులు కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వారు పర్సనల్గా ఉండి చేస్తున్నారు. సో దీన్ని మనం లాస్ట్ ధాన్యం కింద పర్చేజ్ చేసినంత వరకు ఈ సెంటర్లు నడపమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఎవ్వరికి ఏ రకమైనటువంటి అరమరికలు పెండింగ్ పేమెంట్స్ విషయంలో కానీ, తీసుకోవడం విషయంలో కానీ ఏ రకమైన అరమరికలు లేవు. ఈసారి ధాన్యం కూడా సూర్యాపేట జిల్లాలో ధాన్యం చాలా గట్టి గింజ వచ్చింది. ఏ రకమైనటువంటి పొల్లు కానీ తాలు కానీ ఇవేవి లేవు. దానికి కారణం కూడా మీ అందరికీ తెలుసు. ఏ రకమైనటువంటి వర్షాలు కానీ చీడపీడలు కానీ లేకపోవడం వల్ల మంచి రకం ధాన్యం వచ్చే రైతులు ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి గింజ కూడా మేమే కొంటాం. మీరు తెగ నమ్ముకోవాల్సిన అవసరం లేదు. ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగనే మీకున్న పాత ప్రాక్టీస్ని కూడా మేమేం అడ్డుపడడం లేదు. అది కూడా మంచి ధర మన జిల్లాలో ఉంది. దాని మీద కూడా గట్టి నిఘా వేయడం జరిగింది. సో నేను మరొకసారి రైతు సోదరులందరికీ కూడా, మా వాళ్ళకి కూడా పేమెంట్స్ యాజ్ ఎర్లియెస్ట్ పాసిబుల్ ఇమ్మని ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరిగింది. 2 లేక 3 రోజుల్లో ట్యాబ్ ఎంట్రీ అయిపోతే అక్కడికి మరొక 2 రోజుల్లో డిఎం గారి దగ్గర నుండి మన డిఎం ఆఫీస్కి డబ్బులు వస్తే వెంటనే డైరెక్ట్గా వాళ్ళ యొక్క ఖాతాల్లోకి డబ్బులు పంపించడం జరుగుతుంది. ఎవ్వరికి, ఏ ఒక్క వ్యక్తికి ఇందులో ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, మా సిబ్బందిని కూడా ప్రతిరోజు ఈవెన్ సెలవు దినాలైనా సరే, ఆ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకి వరుసగా 4 రోజులు సెలవులైనా సరే, from collector, joint collector to కింద స్థాయిలో ఉన్నటువంటి ఏఈఓ, పంచాయతీ సెక్రటరీ వరకు కూడా ఐదు ఆరు డిపార్ట్మెంట్లు దీనికోసం పనిచేస్తున్నాయి. మీరే చూస్తున్నారు, గత 2-3 రోజుల నుండి చాలా ముమ్మరంగా ధాన్యం రావడం వల్ల ఇప్పుడు లోడింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. అలాగే మిల్లర్లకు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడన్నా వాళ్ళకి డౌట్ ఉంటే ఇమ్మీడియట్గా విదిన్ 24 అవర్స్లోనే ఆ డౌట్ని క్లారిఫై చేసే ఒక మెకానిజం కూడా పెట్టి, ఒకవేళ ఎక్కడన్నా ఈసారి అటువంటిది అవకాశం ఉండదు. లాస్ట్ టైం అయితే ఎక్కువ వర్షాలు, ఆ పర్టికులర్గా ఆ సీజన్లో వర్షాలు వచ్చాయి కాబట్టి ధాన్యం ముద్దగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి, ఇటువంటివన్నీ అన్నారు. ఇప్పుడు కూడా రైతులకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మీరు పచ్చి ధాన్యం తెచ్చినప్పటికి కూడా ఇక్కడ ఆరబోత వేసుకొని 1-2 రోజులు మీరు కానీ ఆరబోసి తీసుకెళ్తే మీకు పర్ఫెక్ట్గా రేట్ రావడం అనేది నేను ఇందాక చెప్పిన రేట్ వస్తుంది. కాబట్టి దయచేసి రైతులందరూ కోఆపరేట్ చేయాలి. ఇప్పటికే మీకు అన్ని గ్రామ పంచాయతీల్లో అవేర్నెస్ క్యాంప్స్ కూడా పెట్టి మన ఏఈఓల ద్వారా, అగ్రికల్చర్ ఆఫీస్ ద్వారా పెట్టడం జరిగింది. సో నేను రిక్వెస్ట్ చేసేది రైతులందరికీ కూడాను, ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు 24x7 6281492368 ఈ నెంబర్కి కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. కంట్రోల్ రూమ్లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుండి మూడు డిపార్ట్మెంట్ నుండి అధికారులను కూడా అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా, లారీ ప్రాబ్లం ఉన్నా, టార్పాలిన్స్ ప్రాబ్లం ఉన్నా, టార్పాలిన్స్ కూడా వాళ్ళు రెగ్యులర్గా డిస్ట్రిక్ట్ మార్కెటింగ్ ఆఫీసర్ సప్లై చేస్తున్న టార్పాలిన్స్ కాకుండా ఒకవైపు పర్చేసింగ్ ఏజెన్సీస్ ద్వారా కూడా టార్పాలిన్స్ కొనే ఏర్పాటు కూడా ఈసారి చేయడం జరిగింది. అకాల వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకునే ధాన్యం సెంటర్లకి తేవలసిందిగా కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. పేమెంట్ వేసి మనం ఇస్తున్నామో అదే ఇవ్వాలి. ఒకవేళ దానికి ఏమైనా డిస్ప్యూట్ చేసి వస్తే ఒక 3 మెంబర్ కమిటీని మేము వేయడం జరిగింది. తహసీల్దార్, అగ్రికల్చర్ ఆఫీసర్, ఏపీఎం వెళ్ళి దగ్గరుండి పరిష్కారం చేస్తున్నారు ఇప్పటి వరకు. ఇన్ కేస్ అది కూడా వాళ్ళకి నచ్చకపోతే అవసరమైతే ఆర్డీఓ స్థాయి అధికారులను కూడా అక్కడికి పంపిస్తున్నాం. ఈసారి లేదండి, అసలు తాళ్ళు గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఈసారి తాళ్ళు కూడా లేదు.
సార్ అంటే కొన్ని
ఇది మంచి ప్రశ్న అడిగారు. కొన్ని చోట్ల ఫస్ట్ 2-3 రోజులు కొంత ఇబ్బంది పడ్డారు వాళ్ళు. అంటే వాళ్ళకి సరి అయినటువంటి సరంజామా సమకూర్చుకోలేక, ఇంత తొందరగా పెడతామన్న ఇది లేక ఫస్ట్ 2-3 రోజులు ఇబ్బంది పడ్డారు. కానీ అంటే ట్రాన్సిషన్ ప్రాబ్లమ్స్ ఎట్లాగో అవి ఉంటాయి జనరల్గా. ఇప్పుడు మేమేం చేసామంటే ప్రతి మండలానికి తహసీల్దార్ కేడర్ ఆఫీసర్ని నోడల్ ఆఫీసర్గా వేసి జిల్లా స్థాయిలో ఉన్న ప్రతి స్పెషల్ ఆఫీసర్ని, అలాగే senior civil supplies officers, collector, ఇద్దరు అడిషనల్ కలెక్టర్స్ కూడా సెంటర్స్కి సడన్ విజిట్ కూడా చేస్తున్నాం. ఎక్కడన్నా ఏదన్నా అధికారి రాకపోయినా, క్వాలిటీ సర్టిఫై చేయడానికి అగ్రికల్చర్ నుండి రాకపోయినా ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవడానికి కూడా గట్టిగా అందరికీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
సార్ అంటే
ఇప్పుడు కూడా పేమెంట్కి డిలే అన్నది లేదు. ఇప్పుడు అసలు లేదు. ఆల్రెడీ మాకు డబ్బులు కూడా వచ్చి పడుతున్నాయి. మిల్లర్స్ దగ్గరికి వెళ్ళడానికి కారణం ఏంటంటే కొంతమంది సెంటర్లకి తీసుకురావడానికి ఇష్టం లేక, ఇక్కడ ఎండబెట్టడానికి అవకాశాలు తక్కువ ఉంటాయన్న ఉద్దేశంతో కానీ, లేదంటే మిల్లర్ల దగ్గర వెంటనే డబ్బులు తీసుకోవడం కానీ, లేకపోతే ముందస్తు డబ్బులు తీసుకున్న వాళ్ళు మిల్లర్స్ దగ్గరికి వెళ్తారు. అక్కడ కూడా ఎంఎస్పి ఇచ్చే ఏర్పాటు కూడా మేము చేస్తున్నాం. సార్, మనకి ప్రభుత్వం అసలు మేము ప్రాబ్లం ఉందని చెప్పగానే ఇమీడియట్గా ఎన్ఎస్పిలో వాటర్ని రిలీజ్ చేయించి డైరెక్ట్గా పాలేరుకి నింపడం జరిగింది. ఇప్పుడు సుమారు 16 అడుగుల వరకు ఉంది. మరొక 2 నెలల వరకు 373 హ్యాబిటేషన్స్కి సప్లై చేస్తుంది పాలేరు. కాబట్టి మరొక 2 నెలల వరకు పాలేరుకి ఏ రకమైన ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈరోజు ఈలోపు మాన్సూన్ వస్తుంది. ఇన్ కేస్ రాకపోయినా సరే మళ్ళీ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం రెడీగా ఉందని మాకు సిఎస్ గారి దగ్గర నుండి కానీ, అదే రకంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ దగ్గర నుండి కానీ సమాచారం ఉంది.
మూసి నుంచి ఏమన్నా
వాటర్ కోసం ఆల్రెడీ మేము రాయడం జరిగింది. దాన్ని ఆల్రెడీ పరిశీలన చేస్తున్నారు ఇరిగేషన్ ఆఫీసర్స్.
Thank you.
అందరికి పెట్టవా? అందరు రెండు వస్తే తీసేయగలుగుతాం.
గోపి గడి.